హాయ్ ఎవ్రీవన్, మన సింగారియా కలెక్షన్స్లో ఫెస్టివ్ సీజన్ని బేస్ చేసుకొని ఆఫర్స్ అయితే రిలీజ్ చేస్తున్నాము. ఈ ఆఫర్స్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ప్రైసెస్ వితౌట్ మార్జిన్తో క్లియర్ చేద్దామని ఈ ఆఫర్స్ రిలీజ్ చేస్తున్నాము. Clearance sale and year end sale లాగా ఈ ఆఫర్స్ అయితే పెడుతున్నాము. ప్రతి డ్రెస్ డీటెయిలింగ్గా ఇన్స్టాలో అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరన్నా చూడాలనుకుంటే ఇన్స్టాలో చూడొచ్చు. ఏదైతే నచ్చిందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఆర్డర్ ప్లేస్ చేసిన వెంటనే డిస్పాచ్ అయితే చేస్తాము. మీకు రీచ్ అవ్వడానికి మినిమం వన్ వీక్ పడుతుంది. లోకల్గా ఉండేవాళ్ళు హౌస్ విజిట్ చేసి తీసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసి అమీన్పూరు సెకండ్ రోడ్డు, హస్తా రెసిడెన్సీ బిల్డింగ్ నేము. సత్య ఎలైట్ అపార్ట్మెంట్కి ఆపోజిట్లో ఉంటుంది మా బిల్డింగ్. వితౌట్ మార్జిన్ ఈ సేల్ అయితే రన్ చేస్తున్నాము. ఎటువంటి ప్రాఫిట్ అనేది లేదు ఈ సేల్లో. ఓన్లీ క్లియర్ అయిపోవాలి స్టాక్, న్యూ స్టాక్ తెచ్చుకోవాలన్న థాట్ మాత్రమే. అందరూ ఆ విషయం గమనిస్తారని అనుకుంటున్నాను. Please support me. ఈ నా చిన్న బిజినెస్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. క్లాత్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ, మీకు మాల్స్లో ఎలాంటి క్వాలిటీ అయితే దొరుకుతుందో అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాము. So don't miss these offers. Collection చూపిస్తాను చూడండి. ప్యూర్ కాటను, కాటన్ మీద ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. అక్కడక్కడ కట్దాన బీడ్స్, వైట్ పెరల్స్ వర్క్ అయితే వచ్చింది యోక్ పార్ట్ వరకు. అంగార్కా కట్ మోడల్ ఇది. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి just thousand rupees only. Shipping charges అనేవి డిస్టెన్స్ని బేస్ చేసుకొని ఉంటాయి. లోకల్ అయితే ర్యాపిడో ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తాము. ర్యాపిడో అయితే మీరే పెట్టుకోవాలి ర్యాపిడో ఛార్జెస్. షిప్పింగ్ ఛార్జ్ అనేది మ్యాక్సిమం హండ్రెడ్ రూపీస్, అంతకు మించి ఎక్కువ కలెక్ట్ చేయము. మీ డిస్టెన్స్ మరీ లాంగ్ ఉన్నా కూడా ఆ రిమైనింగ్ ఛార్జెస్ నేనే పెట్టుకుంటాను. నెక్స్ట్ డ్రెస్ టమాటా రెడ్ కలర్, మంచి soft fabric, Roman silk with beads work అండి. యోక్ పార్ట్ అంతా thread work, beads work highlight చేశారు. అక్కడక్కడ బీడ్స్ వర్క్తో బూటీస్లా ఇచ్చున్నారు బాడీ పార్ట్. దుపట్టా వచ్చేసరికి ఆర్గాంజా దుపట్టానే కలంకారీ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ మాత్రమే, just eleven hundred rupees only. మరొక బ్యూటిఫుల్ డ్రెస్ రోమన్ సిల్క్. ఇది కూడా యోక్ పార్ట్ కూడా ఇలా not work, beads work, చమ్కీ వర్క్తో హైలైట్ చేశారు. ప్యాంట్ కాంట్రాస్ట్ వస్తుంది, దుపట్టా ఆర్గాంజా దుపట్టా వస్తుంది. ప్యాంట్కి సైడ్ పోట్లీ బటన్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి ఇది just nine fifty rupees. Shipping separate ఉంటుందండి, గమనించండి. Sizes only X L and double X L మాత్రమే అవైలబుల్. మరో బ్యూటిఫుల్ డ్రెస్ అండి. మెంతి కలర్ అంటాం కదా, మస్టర్డ్ ఎల్లో, గోల్డ్ జరీ థ్రెడ్ తోటి అయితే హైలైట్ చేశారు యోక్ పార్ట్ అండ్ దామన్ అంతా కూడా.
సైజ్ వచ్చేసరికి only X L available. Pant with lining వస్తుంది. ఇది కూడా నైన్ ఫిఫ్టీ ఓన్లీ. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Price only nine fifty. Next వచ్చేసరికి mehndi green colour with cream colour తోటి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు యోక్ పార్ట్ అంతా. దామన్ కూడా క్రీమ్ కలరే వస్తుంది. అక్కడక్కడ ఫ్లవర్ బూటీస్ ఉన్నాయి బాడీ పార్ట్. అండ్ దుపట్టా వచ్చేసరికి వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది విత్ జరీ లైన్స్. ఇది కూడా జస్ట్ నైన్ ఫిఫ్టీ అండి. Sizes M to double X L available. Another dress Krishna blue colour, ఇది కూడా nine fifty. Sizes only X L, double X L available. Next purple white beads combination వచ్చింది. ఇది కూడా నైన్ ఫిఫ్టీ. సైజెస్ వచ్చేసరికి M to double X L available, purple colour. Next one మంచి ఎల్లో షేడ్. ఇది మిర్రర్ వర్క్ తోటి హైలైట్ చేశారు. అండ్ దామన్ స్పేస్ అంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ తోటి ప్యాచ్ వర్క్లా ఉంటుంది. దుపట్టా వచ్చేసరికి ఆర్గంజా దుపట్టా వస్తుంది. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే లెవెన్ ఫిఫ్టీ, ఇప్పుడు present offer price nine fifty run చేస్తున్నాం. ఇది కూడా సింగిల్ పీస్ ఉంది. Only X L size available. దీని కాస్ట్ వచ్చేసరికి only nine hundred. Next one black, black with cream colour print, yoke part వరకు బీడ్స్ వర్క్ వచ్చింది. బ్లాక్ డ్రెస్ వచ్చేసరికి కాస్ట్ ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి. అనదర్ వన్ ఆరెంజ్ కలర్. ఇదైతే హాట్ కేక్స్లా సేల్ అయిపోయింది. అట్లా తీసుకొచ్చాం, ఇట్లా సేల్ అయిపోయాయి. Only double X L available. So yoke part అంటే thread work, thread white thread zari వస్తుంది. వైట్ కూడా కాదు, క్రీమ్ కలర్ అని చెప్పొచ్చు. అండ్ బాడీ పార్ట్ అంతా ఇట్లా ఫ్లవర్ బంచెస్ ఉన్నాయి. దుపట్టా మాత్రం ఆర్గాంజానే, ప్లెయిన్ ఆర్గాంజా మీద థ్రెడ్ ఎంబ్రాయిడరీ తోటి ఫ్లవర్స్ ఉన్నాయి, బుటీస్. ఇది only double X L available. Size వచ్చేసరికి cost price eleven hundred. Ink blue colour dress అండి. యోక్ పార్ట్ వరకు క్రీమ్ కలర్ కాంబినేషన్తో ప్యాచ్ వర్క్ అయితే వచ్చింది. Sizes M, L, X L available. Dupatta different వచ్చింది. తస్సర్ ఫ్యాబ్రిక్లో వర్లీ ప్రింట్ అయితే వచ్చింది. మిగతా టాప్ బాటము అంతా సేమ్ కలరు అయితే బుటీస్ అనేవి ఎక్కడా లేదు, ప్లెయిన్ వస్తుంది టాప్ అంతా కూడా. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ అండి. Next one purple colour. Sizes అయితే ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మాత్రమే ఉన్నాయి, డబుల్ ఎక్స్ఎల్ లేదు. క్లియరెన్స్ సేల్ కాబట్టి అన్నీ కొన్ని కొన్ని సైజెస్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఇది ఆల్రెడీ చూపించాను కదా పర్పుల్ కలర్ది. దీంట్లో అయితే సైజెస్ మాత్రం M to double X L available ఉన్నాయండి. టాప్ బాటమ్ సేమ్ కలర్ వస్తుంది. దుపట్టా లైట్ ప్యాస్టల్ షేడ్లో వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ ఆర్గాంజా దుపట్టా వస్తుంది. Offer only twenty nine, thirty, thirty one మాత్రమే అండి. ఇది వచ్చేసరికి regular wear, green colour shade and Vatican ఫ్యాబ్రిక్లో వస్తుంది. సాఫ్ట్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా కావాలి, మిషన్ వాష్ అయినా పర్లేదు అనుకునే వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. దీంట్లో ఎం సైజ్ తప్ప రిమైనింగ్ సైజెస్ ఉన్నాయి. L, X L, double X L available ఉన్నాయి. ఇది కూడా రెగ్యులర్ వేర్ టైపేను. మెషిన్ వాష్ చేసుకున్న ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీంట్లో కూడా M to double X L sizes available. ఇది దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. ఎవరు కావాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రెగ్యులర్ వేర్లో మరొక beautiful dress, sea green colour. ఇది కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. ఇదైతే sizes only M, X L available అండి. ప్యాంటు ఇలా ప్రింట్ వస్తుంది. దుపట్టా ప్లెయిన్ ఇలా షిబోరి డిజైన్ అయితే వస్తుంది. జస్ట్ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. ఇందులోనే ఇంకొక కలర్ ఉంది, పింక్ షేడ్ చూపిస్తాను. నాకు ఎంతమంది హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు చూడండి. ఇది ఒక ఆవిడ షూట్ చేస్తుంది, ఇంకో ఆవిడ ఇలా హెల్ప్ చేస్తుంది. బంగారు తల్లి అని చెప్పొచ్చు. తనే అందివ్వాలంట, అదే ఇక్కడ గోల చేస్తూ ఉంది. ఇందాక చూపించిన డిజైన్లోనే పింక్ షేడు. ఇది కూడా just six hundred. Same sea green colour డ్రెస్కి వచ్చినట్టే printed pant, shibori printed dupatta వస్తుంది. ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంటుంది, ఫాయిల్ ప్రింట్ తోటి వస్తుంది. రెగ్యులర్ వేర్ ప్రిఫర్ చేసే వాళ్ళు ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. Only six hundred. Sizes వచ్చేసరికి M, X L, double X L available ఉన్నాయి. Next one black cream colour combination co-ord set. కింద అంబ్రిల్లా మోడల్ వస్తుంది. టాప్ వచ్చేసరికి ప్యాంటు ఫ్రీ ప్యాంట్ వస్తుంది, loose cut. Sizes L, X L, double X L మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఈ డ్రెస్ డీటెయిల్స్ కావాలంటే ఇన్స్టా పేజ్లో ఉన్నాయి, చెక్ చేయండి. సైజెస్ వచ్చేసరికి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి రామా green frock model tops, full length వస్తుంది. సో టాప్స్గా అయినా యూజ్ చేయొచ్చు, లేదా ఫ్రాక్ మోడల్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి హాఫ్ పట్లా ఉంటుంది. చాలా soft shiny fabric. Yoke part అంతా ఇలాగా multi colour thread work and చమ్కీ work తోటి హైలైట్ చేశారు. బాడీ పార్ట్ అంతా ఇట్లా ఫ్లవర్ బూటీస్ బంచెస్లా ఇచ్చున్నారు, థ్రెడ్ వర్కేను. Sizes M, L, X L available, double X L sold out అండి. దీని కాస్ట్ వచ్చేసరికి just seven fifty. Original price అయితే ఎయిట్ హండ్రెడ్ అండి. ప్రజెంట్ ఆఫర్లో ఉంది కాబట్టి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. Next one bottle green colour frock model with full hands వస్తుంది. లైనింగ్ బాడీ పార్ట్ అంతా ఉంటుందండి. విత్ పాకెట్ వస్తుంది, ఫుల్ గేరా వస్తుంది. ఇది దీని ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ. ప్యూర్ జార్జెట్ అండి ఇది. Available sizes M, L, X L మాత్రమే. Double X L sold out. Next one pure georgette frock. దీని cost seven hundred. Size only L size available అండి.
హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ వస్తాయి, విత్ లైనింగ్ వస్తుంది. నెక్స్ట్ కాటన్ కలంకారీ ఫ్రాక్స్, మెంతి కలరు, ఎలిఫెంట్ ప్రింట్ వస్తుంది. సైడ్ పాకెట్, పఫ్ హ్యాండ్స్ తోటి విత్ లైనింగ్ వస్తుంది. ఓన్లీ ఎల్ సైజ్ అవైలబుల్ అండి. కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ. కలంకారీ కాటన్ ఫ్రాక్స్లోనే మరొక ప్రింట్. ఇది cream colour with green colour combination తోటి అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి seven fifty. Sizes S, L, M available అండి. Next one fashion brand two piece set. ఇవి మనకి రిలయన్స్ స్టోర్స్లో అయితే ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. ఫ్యాషన్ బ్రాండ్ ట్యాగ్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది. Present offer price seven fifty. Fabric వచ్చేసరికి చాలా సాఫ్ట్, విత్ ఫాయిల్ ప్రింటింగ్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా జరీ థ్రెడ్ తోటి అయితే హైలైట్ చేశారు. మంచి చాక్లెట్ కలర్ షేడ్. ఇందులో sizes S, M, L, X L available అండి. Next one deer print, print కాదు, ఎంబ్రాయిడరీనే, thread embroidery frock with lining వస్తుంది. సైడ్ పాకెట్ ఉంటుంది, పఫ్ హ్యాండ్స్, ఫుల్ గేరా వస్తుందండి. ఇది కూడా seven fifty cost. Next top, only top with lining వస్తుంది. ఫుల్ ఎంబ్రాయిడరీ టాప్ అండి. Just four hundred cost. మరొక టాప్ డిజైన్. ఇది ఆరెంజ్ కలర్, మంచి ఆరెంజ్ కలర్ అండి. యోక్ పార్ట్ అంతా ఇట్లా బీడ్స్ అండ్ స్టోన్ వర్క్తో హైలైట్ చేశారు. విత్ లైనింగ్ వస్తుంది. దీని కాస్ట్ కూడా జస్ట్ ఫోర్ హండ్రెడ్ అండి. Sizes M to double X L available అండి. ఇప్పుడు చూపించేది టూ పీస్ సెట్. ఇది వైన్ కలర్ ప్యాంట్ వస్తుంది. పైన cream colour top, zigzag pattern అయితే ఇచ్చారు ప్రింట్. ప్యాంట్ మీద గోల్డ్ ప్రింట్ అయితే ఉంది. సో ఇది జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి. Top and bottom only. Sizes M to double X L available. Pant కొంచెం పెద్ద సైజెస్ వచ్చాయి, ఫ్రీగా ఉంటుంది. ఏ సైజ్ వాళ్ళకైనా కంఫర్ట్గా అనిపిస్తుంది. సో వీటిలో ఇంకొక డిజైన్ అయితే ఉంది, చూపిస్తాను. అది వచ్చేసరికి క్రీమ్ కలర్ టాప్ మీద కనకాంబరం కలర్ ప్రింట్, ప్యాంట్ కూడా సేమ్ కనకాంబరం కలర్ ప్యాంటే వస్తుంది. లైట్ ఒక క్రీమ్ కలర్ ప్రింట్, అక్కడక్కడ బుటీస్లా ఇచ్చున్నారు. ఇది కూడా ప్యాంటు పెద్ద సైజే వస్తుంది. ఏ సైజు వాళ్ళైనా ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. సైజెస్ వచ్చేసరికి M to double X L available ఉన్నాయి. ఇయర్ ఎండ్ సేల్ కాబట్టి ఈ ప్రైసెస్. అదే నార్మల్ డేస్లో అయితే ఈ ప్రైసెస్ అసలు ఉండవు. సో ప్లీజ్ అర్థం చేసుకొని కొంచెం త్వరగా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకునే వాళ్ళు ముందుగా ప్లేస్ చేసుకోండి. లాస్ట్లో ప్లేస్ చేసి మాకు మేము అనుకున్న టైంకి రీచ్ అవ్వలేదని కంప్లైంట్స్ చేయొద్దు.
నా ఈ చిన్న బిజినెస్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. కొత్త స్టాక్ కూడా వచ్చింది, అది మరొక వీడియోలో రిలీజ్ చేస్తాను. వాటి మీద కూడా అన్ని ఆఫర్స్ అయితే రిలీజ్ చేస్తున్నాను. So please support my channel and keep watching for more videos. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please subscribe my channel and regular updates కోసం నా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.